మున్సిపల్ కార్మికులు సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగాల పర్మనెంట్ కోసం మొన్న ఇరవై ఆరో తారీఖు మొదలుపెట్టిన నిరవధిక సమ్మె మచిలీపట్నంలో ఇరవై ఆరో తారీఖున దగ్గర దగ్గర మూడు వందల మంది వచ్చారండి సమ్మెలోకి కార్మికులు. నిన్న రెండు వందల మంది వచ్చారు. ఈరోజు ఒక కార్మికులు లేరు అక్కడ. కారణం ఏంటో తెలుసా అండి? మచిలీపట్నంలో ఏం జరుగుతుందో కూడా ప్రజలకు అర్థం కావట్లా. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా విజయవాడలో జరుగుతుంది. కొన్ని వేల మంది, వందల మంది ఉన్నారు అక్కడ. మచిలీపట్నం ఎందుకు ఆగిందో తెలుసా అండి? మచిలీపట్నం ప్రజలారా తెలుసుకోండి. ఒక ఇక్కడ నియంతృత్వ పాలన జరుగుతుంది మచిలీపట్నంలో. ఒక మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు పేర్ని నాని గారు అన్ని డివిజన్లు శానిటేషన్ సెక్రటరీలకు వార్నింగ్లు ఇచ్చారట. ఎవరైతే రాలేదో ఎవరైతే రాలేదో కాంట్రాక్ట్ కార్మికులు అండి వీళ్ళందరూ సమ్మె చేస్తున్న వాళ్ళందరూ కాంట్రాక్ట్ కార్మికులు. ఎవరైతే రాలేదో వాళ్ళని లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళని పర్మనెంట్గా తొలగించండి అన్నారట. కార్మికుల మీద మీరు ఇలాంటి జులుం ఏం చేద్దామనండి మీరు మచిలీపట్నాన్ని? వాళ్ళ జీతాల కోసం పన్నెండు వేలు ఇచ్చే జీతాల కోసం పదిహేను వేలు చేశారు మీరు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచారు మీరు వచ్చినప్పుడు. కానీ నిత్యావసర వస్తువులు త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెరిగినాయి ఈరోజు. వాళ్ళు కనీస అవసరాల కోసం, వాళ్ళు బతుకు తెరువు కోసం జీతాలు పెంచమని సమ్మె మొదలు పెడితే మీరు వాళ్ళని భయభ్రాంతులు చేస్తారా? ఉద్యోగాలు తొలగిస్తారని చేస్తారా? ఏం నాన్నగారు, మచిలీపట్నంలో వాళ్ళు స్వేచ్ఛగా సమ్మె చేసేది కూడా లేదండి వాళ్ళకి. శాంతియుతంగా చేసుకుంటున్న సమ్మెను కూడా మీరు నిర్వీర్యం చేశారంటే మీరు మచిలీపట్నంలో ఎలా భయభ్రాంతులు చేస్తున్నారో ప్రజలు చూస్తున్నారు కూడా.